ఈవేళ ఒక మంచి టీ టైం స్నాక్ చేసుకుందాం, వచ్చేయండి. ఇవి మనం బయట కొనేసుకుంటాం కానీ ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. రండి, మీరు కూడా నాతో పాటే చేసేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొంచెం వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. అది కొంచెం వేడయ్యాక ఒక అరకిలో జీడిపప్పును వేసుకొని ఫ్లేమ్ సిమ్లోనే ఉంచి స్లోగా వేగనివ్వండి. అలా ఒక 5 నిమిషాలు వేగించాక లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మీ టేస్ట్కి తగినంత ఉప్పు, కారం వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటే మన రోస్టెడ్ స్పైసీ క్యాషు రెడీ అయిపోయినట్లే. కానీ మళ్ళీ చెప్తున్నాను, ఇదంతా మనం ఈ రెసిపీ చేసుకునే విధానంలోనే ఉంటుందండి. ఫస్ట్ ఫ్లేమ్ హైలో పెట్టకూడదు, సిమ్లోనే ఉంచాలి. నెక్స్ట్ క్యాషు వేగుతున్నంతసేపు దగ్గరుండే కలుపుతూ ఉండాలి. ఇలా చేస్తేనే మాడకుండా కరెక్ట్గా వస్తుంది.